ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న తమ ఉద్యమానికి ఊపిరి పోస్తూ విశ్వకర్మలకు టెన్ హెచ్పి కెపాసిటీ ఉన్న విద్యుత్ మోటార్లను ట్వంటీ ఫైవ్ హెచ్పికి పెంచుతూ నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డికి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ జాతీయ అధ్యక్షుడు రాచమల్ల పున్నమాచారికి జిల్లా అధ్యక్షుడు బెజ్జంకి సుదర్శన్ ధన్యవాదాలు తెలిపారు. బుధవారం జిల్లా కేంద్రంలోని కాళికాదేవి ఆలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల నాలుగు సంవత్సరంలో నాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి విశ్వకర్మలకు ఫైవ్ హెచ్పి కెపాసిటీ అవకాశం కల్పించారని, తర్వాత రెండు వేల తొమ్మిదిలో CM Kiran Kumar Reddy five H P నుంచి టెన్ హెచ్పికి పెంచారన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో లోడ్ కెపాసిటీ పెంచాలని తిరిగినా పట్టించుకోలేదని, నాటి నుంచి తమ జాతీయ అధ్యక్షుడు పున్నమాచారి వయసును సైతం లెక్క చేయకుండా కరోనా సమయంలో కూడా విశ్వకర్మల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తూనే ఉన్నాడని తెలిపారు. ఆయన పోరాటాన్ని గుర్తించిన Telangana C M Revanth Reddy ten H P కెపాసిటీని ఇరవై ఐదు హెచ్పికి పెంచడం హర్షించదగిన విషయమన్నారు. ఈ సందర్భంగా కెపాసిటీ పెంపుకు కృషి చేసిన పున్నమాచారి సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత సామిల్ అసోసియేషన్ అధ్యక్షుడు సిరికొండ సుదర్శన్, విశ్వకర్మ పరిషత్ ప్రధాన కార్యదర్శి హనుమాన్లు, ప్రతినిధులు K Lakshminarayana, B Raju, Srinivas, R Lakshminarayana, Sirikonda Swamy పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా మా మా కష్టాలు ఎదుర్కొని రాచమల్ల పున్నమాచారి గారు పోరాటం ఈ రోజు వరకు మాకు ఐదు హెచ్పీల నుంచి ఇరవై హెచ్పీల దాకా తీసుకొచ్చిన ఘనత మా తెలంగాణ బిడ్డ వరంగల్ తనది. రాచమల్ల పున్నమాచారికి ధన్యవాదాలు. మళ్ళా మన ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారు దీన్ని ఇరవై హెచ్పీలకు అమలు చేసినందుకు ఆయన కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా విశ్వకర్మ పరిషత్ తరపున ధన్యవాదాలు.
బుధవారము ఎలక్ట్రికల్ ప్రెస్ మిత్రులకు, వీడియోగ్రాఫర్లకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరము నిర్విరామంగా పోరాడుతున్న పితామహులు బ్రహ్మశ్రీ రాచమల్ల పున్నమాచారి గారు మన విశ్వకర్మల ఐక్యత కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు సీఎంగా ఉన్నప్పటి నుండి నేటి వరకు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం పోరాటం చేసి Telangana level, Andhra Pradesh level, central, Delhi Delhi level దాకా పోరాటం చేసిన వ్యక్తి రాచమల్ల పున్నమాచారి గారు.
కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో విశ్వకర్మీయుల కుటీర పరిశ్రమల గురించి ఐదు హెచ్పిల వరకు ఫోర్త్ కేటగిరీ కింద శాంక్షన్ చేయించిన ఘనత రాచమల్ల పున్నమాచారి. నాటి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు కిరణ్ కుమార్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి. పది హెచ్పీల వరకు మన కుటీర పరిశ్రమలకు, దువ్వడ మిషన్లకు, సామిళ్లకు అందరికీ కూడా విశ్వకర్మీయులు పంచదాయిలకు పది హెచ్పీల వరకు ఫోర్త్ కేటగిరీ తెచ్చిన వ్యక్తి రాచమల్ల పున్నమాచారి. అదేవిధంగా నేటి వరకు నిరంతరము పోరాటం చేసి ఆయన ఆరోగ్యం సహకరించకున్నా, కరోనాని లెక్క చేయకున్నా పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో కాలుకు బట్ట పెట్టకుండా తిరిగినా ఆ పదేళ్ళు మాకు మిగిలింది విశ్వకర్మీలకు గాడిద గుడ్డు, ఏమీ దొరకలే. తర్వాత సీఎం తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన తర్వాత పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున విశ్వకర్మీలకు ట్వంటీ యాంప్స్ ఇరవై ఐదు హెచ్పీల కరెంటు ఫోర్త్ కేటగిరీ కింద మంజూరు చేయడం జరిగింది. ఇవన్నిటికీ కష్టానికి నష్టానికి శక్తి అన్ని మించి వయస్సు పైబడ్డ నిరంతరం పోరాటం చేసిన మా పితామహులు పున్నమాచారి గారికి తెలంగాణ విశ్వకర్మీయులందరూ ఎంతో రుణపడి ఉండాలి, రుణపడి ఉంటారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ విశ్వకర్మ అఖిల భారతీయ విశ్వకర్మ పక్షాన మా అందరి పక్షాన మేము వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కామారెడ్డి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఇది ఒక కార్పెంటర్లకు, కమ్మరి వాళ్లకు, కంచరి వాళ్లకు, వడ్రంగి వాళ్ళ మన అవసరం వాళ్ళకే కాదు, దీన్ని పెద్ద మనిషి ఆలోచనతోని ల్యాబ్స్ అయిన సామిళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎంను పట్టుకొని రీఓపెన్ చేపిద్దాం. రెండు వందల నలభై నాలుగు సామిళ్ళు మూతపడిపోయినాయి, అవి కూడా రీఓపెన్ చేపిద్దామనే సంకల్పం పెద్ద మనిషికుంది. మరి అదేవిధంగా ఈ మీడియా ద్వారా చూసిన అఖిల పక్ష విశ్వకర్మీలందరూ కామారెడ్డి జిల్లా బెజ్జంకి సుదర్శన్ గారి సంప్రదించి ప్రతి మండలం నుంచి ఒక ముగ్గురా లేదా నలుగురు చొప్పున మీ ఫోన్ నంబరు మాతోని కాంటాక్ట్ అయితే తొందరగా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపకుడు రాచమల్ల పున్నమాచార్య గారిని పిలిపించుకొని మరి ఈరోజు చేనేత కార్మికులకు, గీతా కార్మికులకు, ఇరవై ఐదేళ్ల పైబడ్డ వారికి, యాభై ఐదేళ్లు పైబడ్డ వారికి ఐదు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్న విధంగా మన కుటీర పరిశ్రమలు సనాతన నుండి ఊర్లు పోయినాయి, అన్ని పోయినాయి, కొత్త కొత్త నెట్వర్క్ వచ్చింది, నా ఉల్లిపార్సలు పోయినాయి, నెట్వర్క్ పెరిగింది, మిషన్లు కొత్తగా వచ్చినాయి. చొరవ చేసుకొని ఐ ఐదు వేల రూపాయలు వృద్ధాప్య పింఛను ఇప్పియాలని, అదేవిధంగా.